అందమైన చేప. అనగనగా రెండు బంగారు చేపలు రెండు పవిత్రమైన నదులలో నివసిస్తూ ఉండేవి. ఒక చేప గంగా నదిలో, రెండవ చేప యమునా నదిలో ఉండేవి. అనుకోకుండా నది ప్రవాహాల వలన ఆ రెండు చేపలు ఒకచోట కలుసుకున్నాయి. మొదటి బంగారు చేప ఈ విధంగా అన్నది, ఏ నేను మొత్తం ప్రపంచంలోనే అత్యంత అందమైన చేపని. ఆ మాటలకు రెండవ బంగారు చేప దానిని హేళన చేస్తూ ఈ విధంగా అన్నది, ఈ మాట అనడానికి ముందు నువ్వు ఎలా ఉన్నావో చూసుకున్నావా? నేనే చాలా అందమైన దానిని. ఈ విధంగా రెండు చేపలు ఒకదానితో ఒకటి నేనే అందమైన దానినంటూ పోట్లాడుకోసాగాయి. అదే సమయంలో ఒక తాబేలు అటువైపుగా వచ్చింది. ఆ రెండు చేపలు తాబేలు దగ్గరకి వెళ్ళి ఇది ఇద్దరు ఇద్దరిలో చాలా అందంగా ఉండేది ఎవరో తీర్పు చెప్పమని అడిగాయి. తాబేలు ఆ రెండు చ చూప చేపలను బాగా పరిశీలి పరిశీలించి ఈ విధంగా బదులిచ్చింది, మీ ఇద్దరు నాకు చూడడానికి సమ సమానమైన వాళ్ళుగా ఉన్నారు. ఎందుకంటే నేను చాలా ఆకలితో ఉన్నాను. నా ఆకలి తీర్చుకోవడానికి నేను మీ ఇద్దరిని తినేస్తాను. అప్పుడు కానీ ఆ రెండు చేపలకు తమ జీవితంలో ఇరకాటంలో ఉన్నాయని తెలిసి రాలేదు. నీతి: అనవసరమైన వివాదాలు ప్రమాదానికి దారితీస్తాయి.